హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెనాల్ట్ స్కాలా అయితే తీసుకురావడం జరిగింది. RXZ top end variant అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ కార్ అండి. ఢిల్లీ నుండి ఆంధ్రప్రదేశ్ వచ్చి ఆంధ్రప్రదేశ్ అయితే రిజిస్ట్రేషన్ అయింది. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఈ కార్ అయితే ఉపయోగపడింది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడదండి. మన దగ్గరికి సేలింగ్ అయితే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ నుంచి నిన్నైతే వచ్చింది. మీరు కూడా మీ కార్లు అమ్ముకోవాలనుకుంటే మన Pvc Munna Vehicles అనే కార్ బజార్కి అయితే తీసుకురండి. Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. దాదాపుగా 30 కార్లు దాకా అయితే ఉన్నాయి సేలింగ్కి. అలాగే మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా ఇక్కడైతే తీసుకురావచ్చు, అమ్మి పెడతాము. ఇక ఈ కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Renault Scala RXZ top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2013 మోడలు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,20,000 కిలోమీటర్లు అయితే ఈ కార్ అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఫస్ట్ ఓనరు, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే అయింది. ఇక మీరు ఎవరన్నా తీసుకుంటే థర్డ్ ఓనర్ అయితే అవుతారు. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి టెన్షనే లేదు మీకు ఈ కారుకి. దాదాపుగా 4-5 లక్షలు అయితే ఈ కారు అయితే తిరిగిద్దండి. సన్నీ చూపి అది ఆ కారు కూడా అమ్మినటువంటి కారే. ఆ కారు కూడా ఇంజన్ 4-5 లక్షలు అయితే తిరిగింది. ఆ కారు సేల్ అయిపోయింది. ఈ కారు అయితే ప్రస్తుతానికి అమ్మకానికి అయితే ఉంది. అది తెలంగాణ అమ్మాము. ఈ కారు అయితే ఆంధ్ర బండి, ఆంధ్ర మిత్రులకు అయితే ఉపయోగపడింది. ఇంజన్ పరంగా ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్ సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ కూడా సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే ఒక 50-60% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే టాప్ అండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. బాడీలో కూడా తిప్పుకోవచ్చు. 20 నుంచి 23 మధ్యలో 1 లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే వస్తాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కారు. ఇక సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి మైనర్గా అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్గా అయితే ఉంటాయి. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కింద బాడీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు మీద ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ కారు ధర 3,15,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉందండి. 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Renault Scala RXZ top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే ఒక 70% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. లైట్గా షేడింగ్ అయితే అయ్యాయండి. ఇది క్లీనింగ్ కూడా చేయించుకోవచ్చు, చాలా నీట్గా అయితే వస్తాయండి. 70% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. రెనాల్ట్ ఇంజను, మీకు ఇంజన్ కూడా చాలా నెంబర్ 1గా అయితే ఉంటుంది. 4 లక్షల నుంచి 5 లక్షలు అయితే తిరిగిద్దండి. అలాగే చూసుకోవచ్చు, టైర్స్ 100కు 100% ఉన్నాయి, 90 నుంచి 100% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్స్ కానీ గ్లాసులు కానీ అయితే ఏం చేంజ్ అవ్వలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒక 50% వెనకాల టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే RXZ top end variant చూడొచ్చు. బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అనేది మీకు కీలో అయితే ఉంటుంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని ఒక 50% అయితే ఉంది. అలాగే ఎక్కడ బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 50% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ చూడొచ్చు. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. బ్లోయర్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రూఫ్ చూడొచ్చు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయి ఈ కారుకి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నాయిస్ కూడా అయితే ఏం లేదండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. చూసుకున్నట్లయితే 1,25,000 కిలోమీటర్లు తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్. అలాగే క్లస్టర్లో వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, music system working, AC కూడా వర్కింగ్ అండి. అలాగే గేర్స్ కూడా అయితే స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చు. దాదాపుగా 100కి 90 నుంచి 100% ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక యాప్రాన్స్ విషయంలో రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కానీ కంపెనీ లేబుల్స్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. 2013 car Renault Scala RXZ top end variant. Reading 1,25,000 కిలోమీటర్లు తిరిగింది. 2 కీస్ అయితే ఉన్నాయి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ 3,15,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బై, జై హింద్.